ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఆరాధియటమేనా నీ పని అవును బ్రదర్ ఎటు రావు కదా ఏమిటి నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటు ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త అంత క్యూరియాసిటీ శిష్య దగ్గరికి చెప్తాను చూడరా లవ్ చేయటానికి కాదు ఉత్తరాలు రాయించుకోవటానికి కానీ పెట్టి పుట్టాలరా పిల్ల ఉన్నా కూతుర పోనీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు అదే రా లవ్ స్టోరీ స్టార్టింగ్ రావయ బాబు నమస్కారం అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి నువ్వే కదా అవునండి నీకు తెలుసో తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు మా అమ్మగారు నాకు చెప్పారు ఆ కాకపోతే ఇందులో చిన్న తెరకాసుందాయా ఏంటంటే మిలిటరీ వాళ్ళంటే వాళ్ళేదో రాళ్ళని ప్రేమలు పెళ్లిళ్లు ఏది తెలియవని మా అమ్మ అభిప్రాయం ఓ ఐమ్ సారీ చిన్న సెటప్ చేయగలిగితే ఇస్ ఆల్ రైట్ మీరు చెప్పారుగా ఇక నాకు కుదిరేంటి ఇప్పుడు మీ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది అది అక్కరా సారీ అండి అవునండి ఇది ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ నుండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అండి అఫ్ కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బతిక్కినట్టుంది సారీ అండి రియల్లీ ఐఎమ్ వెరీ సారీ మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్ కొంచెం ఎక్కువగా ఉంది బాబు

రామచంద్రముకి ఓకే బాణ ఓకే మాట ఓకే భార్య కొంచెం కొంచెం ఉండి ఓ సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్ని పోలీసులు విడవాల్సింది తప్పుడు నేనేం చేశాను చెప్పండి చూడండి ఆలోచించండి ఇంటికి వెళ్ళి ఆలోచించండి భోజనం చేసి ఆలోచించండి పడుకున్న ఆలోచించండి పడుకున్న తర్వాత లేచి ఆలోచించండి ఒక్కసారి ముట్టుకున్న తర్వాత ముట్టుకున్న వాడిని ఖర్చుకోవటం ఆడవాడిని ధర్మం అండి ఏమంటారు అంతేనా లేదండి మీ ప్రేమ చిహ్నంగా మీ గుర్తుగా నా హృదయంలో దీన్ని భద్రంగా అట్టి పెట్టుకుంటానండి వద్దండి వస్తానండి బాగా ఆలోచించండి

అవును వెళ్ళగానే ఆ అమ్మాయిని కలుస్తావా అవును నువ్వు వస్తున్నట్లు అమ్మాయి కొత్త రాసావా ఉత్తరమే కాదురా టెలిగ్రామ్ కూడా ఇచ్చాను సారీ ఎవరో శత్రులు అనుకున్నాను అయినా ఎందుకు ఇలా ముందు స్టేషన్కి వచ్చావు కిడ్నాప్ చేద్దామని వచ్చాను మీ అమ్మగారు చెల్లాయి నాకు చెప్పకుండా ఊరుకున్నారు అందుకే వాళ్ళకంటే ముందు ముందు స్టేషన్ కు వచ్చి తీసుకెళ్ళిపోతుందంటే కదా ఎలాగో రిసీవ్ చేసుకోవడానికి వస్తారు కదా అప్పుడు నువ్వు లేవని కంగారు పడతారు లగేజ్ తీసుకెళ్ళిపోతారు